కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీ ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడి వరకు వస్తున్నానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రీస్ట్ టార్గెట్లో ఉన్నారు కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకున్నాం కానీ గవర్నమెంట్ అంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ వేసిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం